అందరికీ నమస్కారం. మన హిందూ పురాణాల్లో అనేక దేవతలలో శక్తివంతమైన యోధ దేవుడు మురుగన్ స్వామి. ఆయన గురించి ఈ షార్ట్ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. కాకపోతే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మురుగన్ స్వామికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆయనను కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు, షణ్ముఖుడు, కుమారస్వామి అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు మీరు మురుగన్ గురించి అనేక కథలు వినుంటారు. కానీ ఇవాళ మీకు అంతగా తెలియని పదిహేను అపురూపమైన విశేషాలు చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి. మురుగన్ స్వామికి ఆరు ప్రధాన ఆలయాలు ఉంటాయి. ఇవి ఆయన ఆరాధనకు అత్యంత పవిత్రమైన స్థలాలుగా పరిగణిస్తారు. మురుగన్ను తమిళ్ కడవుల్ అని పిలుస్తారు. ఆయనను తమిళ సాహిత్య రక్షకుడిగా భావిస్తారు. పార్వతీదేవి ఇచ్చిన దివ్యాస్త్రం వేల్తో తారకాసురుని సంహరించాడు. ఈ వేల్ భక్తుల రక్షణకు చిహ్నం. ఆయన ఆరు ముఖాలు జ్ఞానం, శక్తి, కరుణ, విజయం, ధైర్యం, శాంతికి ప్రతీకలు. స్వామి జననం శివుని శక్తి శరవణ్పొయ్ సరస్సులో ఆరు శిశువులుగా పుట్టి పార్వతీదేవి వారిని కలిపి మురుగన్ అయ్యాడు. దేవసేన వల్లీలతో వివాహాలు. ఇంద్రకుమార్తె దేవసేనతో, గిరిజన రాణి వల్లీతో వివాహాలు ఆయన భిన్న గుణాలను సూచిస్తాయి. బ్రహ్మబంధనం. ఒకసారి బ్రహ్మను ఓం అర్థం చెప్పమని అడిగాడు. బ్రహ్మ తప్పు సమాధానం చెప్పడంతో అతన్ని బంధించాడు. తర్వాత శివుడు వచ్చి తన కుమారుని జ్ఞానానికి నమస్కరించాడు. ఆరు కృత్తిక దేవతలు శిశువులను పెంచినందుకు ఆయనకు కార్తికేయుడు అనే పేరు వచ్చింది. నెమలి వాహనం అహంకారం మీద జయం. గణేష మురుగన్ భేదం ఏంటంటే గణేశుడు జ్ఞానానికి ప్రతీక, మురుగన్ శౌర్యానికి ప్రతీక. ఇద్దరినీ కలిపి పూజిస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని నమ్మకం. తారకాసురుని సంహారం ఆయన అవతారం యొక్క ప్రధాన ఉద్దేశం. ఓం సరం షణ్ముఖాయ నమః ఈ మంత్రం మురుగన్ భక్తులకు శక్తిని ఇస్తుంది. కావడి ఆచారం. భక్తులు కావడి ఎత్తి పాదయాత్ర చేస్తూ ఆయనను ఆరాధిస్తారు. ఇది కష్టాలు తొలగడానికి ప్రతీక. విద్యా ప్రసాదకుడు. విద్యార్థులు, పిల్లలు ప్రత్యేకంగా ఆయనను ప్రార్థిస్తారు. జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడు. ఆరు ముఖాల రహస్యం ఏమిటంటే మనుషులకు ఆయన ఒకే ముఖం మాత్రమే కనిపిస్తుంది. మిగతా ఐదు ముఖాలను యోగులు, ఋషులు ధ్యానంలో మాత్రమే దర్శిస్తారని విశ్వాసం. ఇవేనండి మురుగన్ స్వామి గురించిన అపురూపమైన పురాణ విశేషాలు. మీకు వీటిలో ఏ విశేషం కొత్తగా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. భగవంతుని కృప ఎల్లప్పుడూ మీ కుటుంబంపై, మీ జీవితంపై కురవాలని మనసారా ప్రార్థిస్తున్నా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.